ప్రతి సంవత్సరం దాదాపు రెండు లక్షల మంది గ్రాడ్యుయేట్స్ వస్తున్నారు మన ఇండియా ఆంధ్రప్రదేశ్ నుంచి. వీళ్ళల్లో ఎంతమందికి జాబ్స్ వస్తున్నాయి? కేవలం ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే జాబ్ చేస్తున్నారు. వీళ్ళల్లో కూడా ఈ ఫిఫ్టీ పర్సెంట్లో కూడా ఏదో చిన్న చిన్న జాబ్ చేస్తూ చాలామంది సర్వైవ్ అవుతున్నారు. చదివిన కోర్సుకి సంబంధించిన జాబ్ చేస్తున్న వాళ్ళు ఎంతమంది? ఎందుకు ఇలా జరుగుతుంది ఇదంతా? Wrong career selection. చాలామంది పేరెంట్స్కి, స్టూడెంట్స్కి స్కూలింగ్ ఆర్ Intermediate అయిపోయిన తర్వాత కెరియర్ ఆప్షన్స్ ఏంటి, ఏం చూస్ చేసుకోవాలనేది చాలా కన్ఫ్యూజన్ అనమాట. ఇంజనీరింగ్ చేయాలా, డిగ్రీ చేయాలా, లేదా డాక్టర్ చేయాలా అని చెప్పేసి చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో ఈ వీడియోలో అయితే స్కూలింగ్ అయిపోయిన తర్వాత ఏమేమి ఆప్షన్స్ ఉంటాయి, ఏది చూస్ చేసుకోవచ్చు అనేది చిన్న క్లారిటీ అయితే మీకు ఇస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఇంకా మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ టు Canada kurrallu and వీడియోస్ని అయితే లైక్ చేయండి. సో ఈ వీడియో లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ మందికి పుష్ అవుతుంది అనమాట. సో ప్రజెంట్ చూద్దాము, ఈ వీడియోకి ఒక హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్గా పెట్టుకుందాము. సో హండ్రెడ్ లైక్స్ అని హండ్రెడ్ లైక్స్ ఇస్తారని అనుకుంటున్నాను. So let's get into video. First one traditional courses అనమాట. ఇండియాలో per year fifteen lakhs graduates pass అవుతున్నారు అనమాట. వీళ్ళల్లో ఓన్లీ టెన్ పర్సెంట్ మాత్రమే ఇమీడియట్గా జాబ్ వస్తుంది. రిమైనింగ్ వాళ్ళందరూ చిన్న చిన్న జాబ్స్ చేస్తూ లేదా అన్ఎంప్లాయ్మెంట్తో సఫర్ అవుతున్నారు. సో ఎందుకు ఇదంతా జరుగుతుంది? ఏదో ఫార్మాలిటీకి ఒక కోర్స్ తీసుకొని దాన్ని కంప్లీట్ చేయడం, దాని మీద ఇంట్రెస్ట్ లేకుండా అండ్ ల్యాక్ ఆఫ్ స్కిల్స్ అనమాట. అవుట్డేటెడ్ సిలబస్, ప్రాక్టికల్ స్కిల్స్ లేకపోవడం, ఇదంతా జరుగుతుంది అనమాట. Just imagine four years engineering complete చేసి ల్యాక్స్లో ఫీజు పే చేసి ఫైనల్ అయిపోయినాక జాబ్ దొరకకుండా ఇంట్లో ఖాళీగా అన్ఎంప్లాయ్మెంట్తో ఉంటే ఎట్లా ఉంటుంది? ఆ పెయిన్ ఎలా ఉంటుంది? లిటరల్లీ చాలామంది ఈ పొజిషన్లో ఉన్నారు. According to India Times of India survey, forty eight percent graduates అన్ఎంప్లాయ్మెంట్తో suffer అవుతున్నారు. Not even literally people, literal unliteral illiterate people కాదు, గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఫార్టీ ఎయిట్ పర్సెంట్ అన్ఎంప్లాయ్మెంట్తో బాధపడుతున్నారంటే ఇది చిన్న విషయం కాదు. ఎంతసేపు engineering, degree or M B B S, doctor ఇవేనా? సో వేరే ఆల్టర్నేటివ్ కోర్సెస్ ఏమేమి ఉన్నాయి? ప్రజెంట్ ట్రెండ్కి స్కిల్కి తగ్గట్టు ఏవి ఏవి ఆప్షన్స్ బెస్ట్గా ఉన్నాయి? First thing data science and artificial intelligence. Globally data సైన్స్కి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి చాలా అంటే చాలా ర్యాపిడ్గా గ్రోత్ అవుతుంది. నెక్స్ట్ జనరేషన్స్కి దీన్ని చాలా అంటే చాలా ఇంపార్టెంట్గా కన్సిడర్ చేస్తారు. నెక్స్ట్ థింగ్ వచ్చేసరికి cyber security. Present digital transactions ఎలా జరుగుతుందో చూస్తూనే ఉంటాం మనం. ప్రెసెంట్ చాలా మంది ఫోన్పే, గూగుల్ పే చాలా ట్రాన్సాక్షన్స్ వాడుతూ ఉంటాం. మనకి చాలా స్కామ్స్ అనేవి కూడా చాలా జరుగుతున్నాయి. సో నెక్స్ట్ జనరేషన్స్లో సైబర్ సెక్యూరిటీకి చాలా అంటే చాలా డిమాండ్ పెరుగుతుంది. నెక్స్ట్ థింగ్ వచ్చేసరికి V F X and video editing. So మనం ప్రెజెంట్ చూస్తున్నాం ఎంటర్టైన్మెంట్లో విఎఫ్ఎక్స్కి వీడియో ఎడిటింగ్కి ఎంత డిమాండ్ పెరుగుతుందో. మనం రీసెంట్గా చూస్తున్న ప్రతి మూవీస్, లైక్ చాలా మూవీస్, నైంటీ పర్సెంట్ ఆఫ్ మూవీస్ని విఎఫ్ఎక్స్ లేకుండా చేయట్లేదు. అండ్ విఎఫ్ఎక్స్ ఎంత ఇంపార్టెంటో మనకు తెలుస్తూనే ఉంది. సో నెక్స్ట్ జనరేషన్స్కి ఈ విఎఫ్ఎక్స్, వీడియో ఎడిటింగ్ అనేది ఎంటర్టైన్మెంట్కి చాలా యూజ్ అవుతుంది. మనం రీసెంట్గా సోషల్ మీడియాలో కూడా చూస్తున్నాం, ఎంతమంది యూట్యూబర్స్, ఎంతమంది ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఈ వీడియో ఎడిటింగ్, విఎఫ్ఎక్స్ వీటి వల్ల ఎంతెంత అమౌంట్ ఎర్న్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఒకేషనల్ కోర్సెస్ అనమాట. ఇది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి చాలా బాగా సెట్ అవుతుంది. చాలామంది అన్ఎంప్లాయ్మెంట్తో బాధపడ అన్ఎంప్లాయ్మెంట్తో ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళు అన్ఎంప్లాయ్ ఇలా ఇలా కాకుండా ఎలక్ట్రీషియన్ కోర్స్ కానీ, ప్లంబింగ్ కోర్స్ కానీ, ఇలాంటి చిన్న చిన్న కోర్సెస్ చేస్తే మీ ఇన్కమ్ అనేది చాలా స్టేబుల్గా ఉంటుంది. ప్రజెంట్ మీరు చూసుకోవచ్చు, ఎవరు కూడా రీసెంట్ జనరేషన్స్లో ఎవరు కూడా ఏదైనా చిన్న ఎలక్ట్రీషియన్ ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ బయట నుంచి పిలిపిస్తున్నారు తప్పితే ఎవరు కూడా ఓన్గా వాళ్ళు సెటిల్ చేసుకోవట్లేదు. సో ఇది మీకు డెఫినెట్లీ యూజ్ అవుతుంది, దీన్ని మీరు క్యాష్ చేసుకోవచ్చు. సో మనం ప్రే ప్రజెంట్ చూస్తూ ఉంటాం, మన పేరెంట్స్ అంటూ ఉంటారు, సో ఈ రోజుల్లో హ్యాండ్ఫుల్ అంటే చేతి పని, చేతి పని వచ్చినోడి కంటే వేరే బెస్ట్ పని వేరేది ఏది లేదని మీరే చెప్తూ ఉంటారు. బట్ మీ పిల్లలకి మాత్రం అది ఇవ్వరనమాట. అండ్ టైమ్ is చాలా టైమ్ is చాలా వాల్యుబుల్ అనమాట. Start early, earn early. So చాలామంది ప్రెజెంట్ ఇప్పుడు ట్రెడిషనల్ కోర్సెస్ లైక్ ఇంజనీరింగ్ ఏదో ఒకటి కంప్లీట్ చేసి అక్కడ జాబ్ దొరక అక్కడ ఫెయిల్ అయ్యి వేరే సైడ్ లైక్ డిజిటల్ మార్కెటింగ్ కానీ, like something in the video editing కానీ ఇలా చేసి సక్సెస్ అవుతున్నారు చాలామంది. ఇలా కాకుండా ఫస్ట్ నుంచి మీకు ప్యాషన్ ఉన్న ఫీల్డ్లో మీరు కనుక వర్క్ చేస్తే సో మోర్ బెనిఫిట్ ఉంటుంది మీకు. సో ఈ సక్సెస్ స్టోరీస్ అన్నిటి వెనకాల ఏముంది అంటే నీకు డిగ్రీ కన్నా స్కిల్ ఇంపార్టెంట్ అని తెలుస్తుంది. So better focus on skills. So present ట్రెండ్కి తగ్గట్టు ఏ స్కిల్స్ మీకు కావాలి, ఏ స్కిల్ మీరు డెవలప్ చేయాలనుకుంటున్నారు, దీని మీద వర్క్ చేయండి. సో డెఫినెట్లీ సక్సెస్ ఉంటుంది. అండ్ స్పెషల్లీ పేరెంట్స్, చాలామంది పేరెంట్స్ ఏం ఫీల్ అవుతున్నారు అంటే మేము ఫిజికల్గా చాలా కష్టపడ్డాం ఎంతవరకు, లైక్ వ్యవసాయం కానీ లైక్ వేరే వేరే ఫీల్డ్స్లో ఫిజికల్గా వర్క్ చేసి చాలామంది వాళ్ళ పేరెంట్స్ ఏమనుకున్నారంటే వాళ్ళ పిల్లలకి ఫిజికల్ వర్క్ ఇవ్వకూడదు, అంటే వాళ్ళు కాలు మీద కాలు వేసుకొని కంప్యూటర్ ముందు వర్క్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. సో ఇది చాలా మిస్టేక్ అనమాట. సో చాలామంది ఫిజికల్ వర్క్ లేదు అని అనుకుంటున్నారమే కానీ మెంటల్లీ చాలా అంటే చాలా స్ట్రెస్ ఉంది. సో ఈ సాఫ్ట్వేర్ జాబ్స్ కానీ వీటిల్లో చాలా చాలా మంది మనం రీసెంట్గా చూస్తున్నాం, చాలా మంది చాలా సూసైడ్ కూడా చేసుకుంటున్నారు. సో మీ పిల్లలకి వాళ్ళకి ఏదైతే ప్యాషన్ ఉందో ఆ ప్యాషన్లో వర్క్ చేయనివ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా కానీ ఒక ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్పోర్ట్స్ కానీ ఒక క్రికెట్ కానీ ఏదైనా గేమ్స్లో కానీ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళని దాని సైడ్ ఎంకరేజ్ చేయండి. మేబీ ఫెయిల్ అవుతారేమో, ఫెయిల్ అయితే మీ సపోర్ట్ ఇవ్వండి. లైక్ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న కోర్సెస్లో సపోర్ట్ చేయండి, డెఫినెట్గా గ్రోత్ ఉంటుంది. అంతేగాని ఏదో అందరూ చదువుతున్నారు కదా అని చెప్పేసి జాబ్కు జాబ్ జాబ్ రావాలంటే పలానా కోర్స్ చేయాలి, పలానా ఇంజనీరింగ్ చేయాలి, పలానా చేయాలని చెప్పేసి వాళ్ళని పుష్ చేయడం వల్ల ఎట్లాంటి యూజ్ ఉండదు. సో మీరు అనుకుంటున్నారు ఫిజికల్గా ఎలాంటి స్ట్రెస్ లేదు, ఎంజాయ్ చేస్తున్నాడు, మంత్ ఒక ఫిఫ్టీ థౌసండ్ సిక్స్టీ థౌసండ్ సంపాదించుకుంటున్నాడు అనుకుంటున్నారు తప్ప వాళ్ళు మెంటల్లీ ఎంత స్ట్రెస్ ఫీల్ అవుతున్నారో ఎవ్వరూ అర్థం చేసుకోవట్లేదు. సో పేరెంట్స్కి నా స్పెషల్ రిక్వెస్ట్ అనమాట, మీ పిల్లల్ని ఏది వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళు దేని సైడ్ వెళ్తున్నారో దానికి ఒక ప్రాపర్ గైడెన్స్, వాళ్ళు ఒకవేళ రాంగ్ గైడెన్స్లో ఉంటే వాళ్ళని కరెక్ట్ చేయండి. సో ఇది కాదు, సో ఇది ఇది ఇలా లేదు, సో ఇటు వెళ్ళండి అని చెప్పేసి గైడ్ చేయండి తప్ప వాళ్ళకి ఇంట్రెస్ట్ లేని ఫీల్డ్స్లో వాళ్ళని పుష్ చేసి సో వాళ్ళ ఫెయిల్యూర్కి రీజన్ అవ్వద్దు. కెరియర్లో బెస్ట్ పాత్ని సెలెక్ట్ చేసుకోండి. ప్రెజెంట్ ట్రెండింగ్లో ఏమేమి స్కిల్స్ ఉన్నాయి, మీరు ఆ స్కిల్స్ని డెవలప్ చేసుకోవడానికి చూస్తే వాటి సైడ్ మూవ్ అవ్వండి. అండ్ ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఒపీనియన్ ఏంటో కామెంట్స్లో మెన్షన్ చేయండి. మళ్ళీ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ చేయండి, నేను క్లియర్ చేస్తాను. So don't forget to subscribe Canada kurrallu. And మర్చిపోవద్దు, ప్యాషన్కి తగ్గించిన కోర్సెస్ మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇట్లు మీ కెనడా కుర్రాడు.